అంటే పరిపాలించడం పక్కన పెడితే అసలు రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశంలో హిందువులు బ్రతుకుంటారా?
ఒక మాట చెప్తాను నేనమ్మా. ఇది ఇదే ఇదే అంటే ఈ గణాంకాలు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. గణాంకాలను చూసే కదా నువ్వు కూడా మాట్లాడుతున్నావు.
అవును, డెఫినెట్గా
ఈ ప్రశ్న వేసింది గణాంకాలను చూసే.
అవును.
ఒక ఇంకొక గణాంకం చెప్తాను. ఎంత ఇది జరిగినా ఈ సనాతన ధర్మం చావదు. ఎందుకనంటే సనాతన ధర్మం చెప్పేది విశ్వసూత్రాలు. అవి ఏదో ఒక పర్సనల్గా ఒక జాతికి లేకపోతే ఒక వ్యక్తికి లేదు ఒక సమూహానికి చెప్పిన సూత్రాలు కాదు. విశ్వమానవుడిని కాంక్షిస్తూ, విశ్వధర్మాన్ని అభిలషిస్తూ, విశ్వ శ్రేయస్సును అభిలషిస్తూ చెప్పినటువంటి సూత్రాలు
సనాతనం.
సనాతన ధర్మం. నువ్వు ఇక్కడ పోతుంది అనుకుంటుంటే అక్కడ దేశాలు దేశాలు మారిపోతున్నాయి. చూసు గమనిస్తున్నావా లేదా?
అదే కదా మన దౌర్భాగ్యం, ఎక్కడైతే పుట్టిందో అక్కడ విస్మరిస్తుంటే పరాయి దేశాలు ఓన్ చేసుకుంటున్నాయనే కదా బాధ.
ఏ ఎక్కడ ఎక్కడ పోదమ్మా, ఎక్కడ పోదు. నేను చెప్తున్నా, ఒక్క హిందువు బతికున్నంత వరకు, ఒక్క హిందువు బతికినా చాలు, హిందూ ధర్మం బతికేస్తుంది.
అసలు నిజంగా కూడా హిందూ అని చెప్పుకోవడానికి ఒక ఉదాహరణ ఒక
నేను నిన్న నిన్న ఒక చిన్న నేను ఒక చిన్న విషయం చెప్తానమ్మా. నేను ఒక ప్రోగ్రాంకి వెళ్ళాను. ఇది ఇది పిరమిడ్ సొసైటీ వాళ్ళు నన్ను ఒక టాక్ ఇవ్వమని అడిగితే వెళ్ళాను.
ఓకే
నా ప్రోగ్రాంకి ముందు ఒక పదిహేను ఇరవై మంది చిన్న పిల్లలు, ఎంత ఏడేళ్ల నుంచి పదమూడేళ్ల వరకు ఉండేటటువంటి పిల్లలు, ఒక పదిహేను పదిహేను మంది ఇరవై మంది అద్భుతంగా భగవద్గీత శ్లోకాలు చెప్పారు.
ఓకే
నాకు అప్పుడు అనిపించింది, ఇంకెక్కడ సనాతన ధర్మం చచ్చిపోయేది, ఎటువంటి మన వీళ్ళు తయారవుతున్నారో తెలుసా?
అంటే
అండ్ ఈరోజు అమ్మాయి, ఈరోజు ఎస్ ఒక విషయాన్ని నేను ఒప్పుకుంటా, ఈరోజు యువత నువ్వు చెప్తే వినడానికి సిద్ధంగా ఉన్నారు,
చెప్పేవాళ్ళు కరువయ్యారా?
చెప్పేవాళ్ళు కరువయ్యారు. నేను గమనిస్తున్నాను, నా నా దేశంలో నా ధర్మానికి ఏ లోటు లేదమ్మా. అయితే ఒకటి, ఈ అంటే మధ్య మధ్యలో వచ్చేటటువంటి ఈ దుర్మార్గుల ఆలోచనలు, చొప్పించబడేటటువంటి ఆలోచనలు, వీటి వల్ల కొంత డీవియేట్ కావచ్చేమో కానీ మనకు మన ధర్మం ఏం చెప్పుద్దంటే హిందువు ఎప్పుడు పతితుడు కాదు, పతితుడైన వాడు హిందువు కాదు.
యాక్చువల్లీ టిప్పు సుల్తాన్ వారసులం మేము, ఔరంగజేబ్ వారసులం మేము, లేకపోతే అక్బర్ వారసులం మేము. ఆ వారసత్వ సంపాదన కోసం ఎక్కడ దాకా అయినా వెళ్తాం, ప్రాణం ఇస్తాం, ప్రాణం తీస్తామని అంటుంటే మేము ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులం, ఝాన్సీ లక్ష్మీబాయి వారసులం, రాణి రుద్రమాదేవి వారసులం, ప్రతాప్ సింగ్ వారసులం అని చెప్పుకోవడానికి హిందువులు ఒక పక్కన భయపడుతున్నారు.
ఏడ భయపడుతున్నారమ్మా, ఏడ భయపడుతున్నారు?
ఎక్కడ చెప్పుకుంటున్నారు?
ఆ రోజులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి అమ్మా.
ఈరోజు నిన్న నిన్న నిన్నటికి నిన్న జరిగినటువంటి సంఘటన, ఒక యూనివర్సిటీలో ఉంటారుగా, యూనివర్సిటీలో ఒక ఒక ఎదవల గుంపు ఒకటి ఉంటుంది.
అవును,
మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టడానికి ఇచ్చేస్తే తరిం తరిం కొట్టారు.
ఓకే, మార్పు మొదలైందంటారు.
మార్ ఖచ్చితంగా మొదలైంది. అమ్మాయి ఒక విషయం, మనుధర్మశాస్త్రాన్ని వీళ్ళు అనవసరంగా, అంటే వాళ్ళకు తెలియక, తెలియడం కాదు, కావాలని చేస్తున్నటువంటి విషయం ఇది. మనుధర్మశాస్త్రంలో అనేక ప్రక్షిప్తాలు ఉన్నాయి. ఆ ప్రక్షిప్తాలన్నింటినీ తీసేసి జైపూర్ హైకోర్టు తీసేసినటువంటి ప్రతిని వాళ్ళు యాక్సెప్ట్ చేసి జైపూర్ హైకోర్టు ప్రాంగణంలో మనువు యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
ఓ, మరి ఎందుకు ఇంకా దాన్ని కాంట్రవర్సీ చేయడానికి ఒక కుహానా గ్రూప్ ట్రై చేస్తుంటది?
అమ్మ నీకు ఒక విషయం చెప్తాను నేనమ్మా, వాళ్ళకి కొన్ని అంటే స్టాండర్డ్ ప్రిన్సిపల్స్ అన్నమాట. మను ధర్మశాస్త్రం దాంట్లో ఏముందో ఒక్క ఎదవకు తెలియదు, ఒక్క ఎదవకి తెలియదు.
నిజమే,
ఎదవా అంటున్నా నేను,
నిజమే అది.
ఒక్క ఎదవకు తెలియదు, దాని గురించి మాట్లాడేస్తాడు. ఇంకొకటి, ఆర్యుల దండయాత్ర. మొత్తం ప్రపంచమంతా అసలు ఆర్యుల దండయాత్ర అనేది జరగలేదని చెప్తుంటే ఇక్కడుండే ఎదవలు మాత్రం ఆర్యుల దండయాత్ర అని మాట్లాడతారు. ఎందుకు ఈ జాతిని చీల్చాలా, ఇట్లాంటివి చెప్పి చీల్చాలా?
అన్ని మతాలలో కులాలు ఉన్నాయి, కానీ హిందువులు మాత్రం ఎందుకు కులాల కోసం కొట్టుకుంటూ ఉంటారు?
కాదు కాదు, అన్ని మతాల్లో కొట్టుకుంటున్నారు. నువ్వు బలిదాన్ని, నీకు ఆ ఇన్సిడెంట్ తెలిసినట్లేదు.
కాదు అంటే అవును, పాకిస్తాన్లో ఇప్పుడు ఆ కొన్ని ఉదాహరణలు తీసుకుంటే లేరు లేరు, సున్నీలు షియాలు.
చెప్తాను చెప్తాను. ఇప్పుడు పాకిస్తాన్లో హిందువులు ఎవరు ఉన్నారమ్మా? ఎవరు కొట్టుకుంటున్నారు? సున్నీలు, షియాలు, అహ్మదియాలు, పస్తూన్లు, ఇంకా ఇంకొక కొట్టుకుంటున్నారా?
అవును అవును,
బంగ్లాదేశ్లో ఎవరు కొట్టుకుంటున్నారు?
వాళ్ళే,
ఉన్నటువంటి అరవై ఏడు దేశాల్లో ముస్లిమ్సే ఉన్నారుగా. ఎవరు కొట్టుకుంటున్నారు?
వాళ్ళలో వాళ్ళే.
చంపుకుంటున్నారు, కొట్టుకోవడం కాదు, చంపుకుంటున్నారు.
అవును అవును.
భారతదేశంలో కులాలు ఉన్నాయి, కొట్టుకుంటున్నారా? చంపుకుంటున్నారా? వాదించుకుంటున్నారు. మీ కులం గొప్ప అంటే మా కులం గొప్ప అని చెప్పి చెప్పుకుంటున్నారు తప్ప పోయి కులాల్ని నిర్మూలించాలా అనుకుంటున్నారా?
ఓ, ఆ రకంగా అయితే మన హిందూ కులాలే నయమంటారు.
కాదా? నువ్వు చెప్పులే. నేను ఇప్పుడు నేను చెప్పిన దీని ప్రకారం కాదా? ఎవడైనా రెడ్లు వచ్చి మొత్తం తక్కిన వాళ్ళందరినీ చంపేద్దాం అనుకుంటున్నాడా?
లేదు లేదు
కమ్మోళ్ళు వచ్చి మొత్తం అందరినీ చంపేద్దాం అనుకుంటున్నారా?
లేదు
బ్రాహ్మణులు అనుకుంటున్నారా?
లేదు.
కానీ వాళ్ళు కులాలు వాళ్ళు కులాలుగా కొట్టుకున్న ఎండ్ ఆఫ్ the day మతం దగ్గరకు వచ్చేసరికి ఏకమవుతారు.
మా మాది గొప్ప అనుకుంటున్నారు.
కానీ ఇక్కడ హిందువులు మాత్రం మతం దగ్గరకు వచ్చేసరికి సెక్యులర్ అంటున్నారు.
ఎస్, నీకు ఇంకొక విషయం ఇక్కడ మనం మనం ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది, అది వాళ్ళ తప్పు కాదు, మనం ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. నేను రెడ్డి అనుకుంటున్నాడు, నేను కమ్మ అనుకుంటున్నాడు, నేను కోమటి అనుకుంటున్నాడు, కానీ నేను హిందూ అనుకోవడం లే. ఏ రోజైతే ఆ హిందూ నేను హిందువుని అనేటటువంటి జాగృతి వాళ్ళల్లో వస్తుందో ఖచ్చితంగా హిందువుల ఐక్యత ఏర్పడుద్ది. ఇప్పుడు జరుగుతున్నది అది. ఇప్పుడు నీకు ఉత్తరప్రదేశ్ తీసుకుందాం. ఉత్తరప్రదేశ్లో ముస్లిము యాదవాస్ ఒకటైతే రాజ్యం వాళ్ళది.
అవును,
కానీ ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అక్కడ?
యోగి ఆదిత్యనాథ్ గారు.
ఎవరేశారు ఓట్లు?
హిందువులు.
యాదవులే లేదా? యాదవులు హిందువులు కాదా? అవునా కాదా?
అవును,
ఆ మార్పు వచ్చినట్టా కాదా?
స్టార్ట్ అయింది.
రా మహారాష్ట్రలో పరిస్థితి ఏంది నిన్నట నిన్న?
అవును, ఎస్సీ ఎస్టీలు పట్టం కట్టారు బీజేపీకి ఒక విధంగా చెప్పాలి అని అంటే హిందూగా ఆలోచించి. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.